జై గణేష. శ్రావణ మాసం చాలా విశేషమైన విశిష్టమైనటువంటి రోజండి. ఇలాంటి శ్రావణ మాసంలో మంగళవారం రోజు గణనాథుని దివ్య దర్శనం ఎవరైతే చేసుకుంటారో వారికి మంచి విద్యాబుద్ధులు, మంచి జ్ఞానము, మంచి మేధాశక్తి లభిస్తుందండి. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దేవాలయం ఎక్కడైనా ఉంది అని అంటే మన కోరుట్ల బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి గణనాథుని దేవాలయం అండి. ఈ ఆలయాన్ని ఎవరైతే సందర్శిస్తారో, ఈ స్వామిని మనసారా గణనాథుణ్ణి ఎవరైతే ఆరాధిస్తారో వారికి సకల అభీష్టాలు, సకల కోరికలు నెరవేర్చేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దేవాలయం కోరుట్లలో ఉన్నటువంటి బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి గణనాథుని దేవాలయం అండి. జై గణేష, జై జై గణేష. భువి నుండి దివికి దిగి వచ్చినట్టుగా భక్తులకు శ్రావణ మంగళవారం రోజు దర్శనమిస్తున్నటువంటి గణనాథుని మీరందరూ దర్శించుకొని ఆ స్వామివారి దివ్య మంగళాశాసనాలు సదా అందరూ పొంది అందరూ సనాతన ధర్మంలో జీవిస్తూ ఆ గణనాథుని దివ్య మంగళాశాసనాలు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై గణేష.
ఒక్క నిమిషం, అందరికి ఒకసారి ఇస్తాను.
నాగార్జున, గంగాధర్, అమృత.
హారతి తీసుకోండి.